లేపాక్షి అంటేనే ఓ శిల్ప సౌందర్య మాలిక. అబ్బురపరిచే శిల్ప సంపదే కాదు, ఔరా అనిపించే చిత్రకళా నైపుణ్యానికి నిలయం ఈ సముదాయం. దాదాపు 500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ వీరభద్ర ఆలయం చుట్టూ ఎన్నో చారిత్రక గాథలున్నాయి. లేపాక్షి అంటే ముందుగా గుర్తొచ్చేది భారీ నంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నందిగా దీన్ని చెబుతారు. ఆరు బయట 7 పడగల నాగు కింద ఉన్న శివలింగం ఈ దేవాలయంలో మరో ప్రధాన ఆకర్షణ. ఈ గుడి పైకప్పుపై దాదాపు 500 ఏళ్ల నుంచి ఈ వర్ణ చిత్రాలున్నాయి.
వీరభద్ర వర్ణచిత్రం 13 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పుతో అత్యంత పెద్దదైన వర్ణచిత్రంగా గుర్తింపు పొందింది.
లేపాక్షిలో ఒక వేలాడే స్తంభం గురించి బాగా ప్రచారం ఉంది. కానీ చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం వాస్తవంగా ఇది వేలాడే స్తంభం కాదు. కాలక్రమంలో ఆ స్తంభం కింద భూమి కుంగటం వల్ల స్తంభం పాక్షికంగా గాల్లో ఉన్నట్లు కనిపిస్తుంది. స్థానికుల కథనం ప్రకారం ఆ స్తంభాన్ని బ్రిటిష్ వారు పరిశోధన కోసం కదిల్చినప్పుడు పాక్షికంగా ఒరిగినట్టు చెబుతారు. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడ దేవాలయం నిర్మించారు. చరిత్ర ప్రకారం 16వ శతాబ్దంలో విజయనగరాన్ని అచ్యుతరాయలు పాలిస్తున్నప్పుడు ఆయన కోశాధికారి అయిన విరూపಣ್ణ ఈ గుడి కట్టించారు.